కెమెరామెన్ వెనకొచ్చు.
జనసేన ఇన్ఛార్జ్ Bolisetti Chandrasekhar
Red shirt.
వెనకొచ్చు.
గారికి, చిక్కాల దొరబాబు గారికి,
Dais secretary.
అలాగే దూడల శంకరనారాయణ గారికి, పెద్దలు సూర్యనారాయణ గారికి, యశ్వంత్కి, అలాగే లచ్చారావు
కెమెరా పర్లేదు.
హలో,
గారికి, అందరికీ కూడా మన డాక్టర్ అశ్లేష గారికి,
చెప్పు. చెప్పు.
అందరికీ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఇక్కడ ramachandrapuram Subhash
ఈ యొక్క ఈ ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం కానీ, ఈ యొక్క ప్రోగ్రామ్ని చిన్న సూక్ష్మ మధ్య తరగతుల పరిశ్రమల్ని ప్రోత్సహించాలన్న ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం, వెను వెంటనే ఉద్యోగాలే మార్గం కాదు, చాలా తెలివైన వాళ్ళు ఉంటారు,
ప్రోగ్రాంలో ఉన్నావా? చెప్పు. రేపా? ఏంటి డ్రోన్ సౌండ్ వచ్చేది? ఆడియో ఓకేనా? అర్థం కాలేదు. సరే బాబు, గంటలో చేస్తా.
వాళ్ళందరి చేత కూడా ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్త ఉండాలనేది నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక. అందులో భాగంగా నేను ముఖ్యంగా SIPB state investment promotion బోర్డులో నేను ఒక మెంబర్ని కాబట్టి స్టేట్లో ఫస్ట్ ఇలాంటి కార్యక్రమం ఒకటి పెట్టాలని తలిచి మరి కొంత అధికారుల్ని పిలిచిన వెంటనే డిఐసి టీం నలుగురు రావడం జరిగింది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ నిమిత్తం నలుగురు, బ్యాంక్ సెక్టార్ నుంచి 10 మంది, ట్యాక్స్ అండ్ ఫైనాన్స్ టీం నుంచి 20 మంది, మొత్తం అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించడానికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా డిఐసి టీం వీళ్ళు ఈ అగరబత్తి కానీ, ఎలక్ట్రికల్ బల్బ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, ఇంకా ఇతర ఇతర కూడా వీళ్ళు ముందుండి నడుపుతారు. ముఖ్యంగా ఏదన్నా ఆలోచన వచ్చినప్పుడు మనకి చెయ్యాలి అని మన వల్ల ఎక్కడవుతుందిలే, మన దగ్గర డబ్బు లేదు, మనం ఎక్కడ చేయగలం, ఇవన్నీ వేస్ట్, ఆలోచనలు ఉన్న వేస్ట్ అనే భావం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ భావం లేకుండా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి నేను ఇంకా చాలామంది ఇన్వెస్టర్స్ ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతూ మీ ఆలోచనలు తగ్గట్టు మిమ్మల్ని పార్ట్నర్స్ చేస్తూ కూడా అందులో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆడవాళ్ళు ముఖ్యంగా చాలామంది ఈ మధ్యకాలంలో ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ ఇలా టైలరింగ్ కానీ ఇంట్రెస్ట్ పడతా ఉన్నారు. ఇందాక డాక్టర్ అశ్లేష గారు చెప్పినట్టు ఈ పచ్చళ్ళు దీంట్లో మీరు ఎవరైతే దీంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉన్నారో, ముఖ్యంగా చాలా సంతోషం ఈరోజు చాలా మంది మహిళలు వచ్చారు దీని గురించి. ఈ యొక్క ఏదో చేయాలనే తపనతో వచ్చారు. అలాగే లాస్ట్ టైం ఇంచుమించు వితంతువులు సుమారు 35 సంవత్సరాల లోపు భర్తల్ని పోగొట్టుకుని చిన్న చిన్న పిల్లలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని 125 మందిని గుర్తించడం జరిగింది. వాళ్ళకి చాలామంది మేము ఎందులో దాంట్లో ఏదో ఒకటి ఇండస్ట్రీ పెట్టండి, దాంట్లో మేము వర్క్ చేస్తాం అని చెప్పడం చాలామంది కొంతమంది కొన్ని కొన్ని వాళ్ళకున్న ఐడియాస్ని ఇక్కడికి పెట్టడం జరిగింది. వాళ్ళందరి చేత కూడా ఖచ్చితంగా అతి త్వరలోనే వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాం, అందులో సందేహం లేదు. ఈరోజు రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచనే లేదు నాకు. కరెక్ట్గా నేను ఒక కౌన్సిలర్ని కాదు, ఓ వార్డు మెంబర్ని కాదు. జనవరి నెలలో ఇక్కడికి ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితుడినయ్యి మరి అందులో జాయిన్ అవడం జరిగింది. జాయిన్ అయిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో మరి ఇక్కడ పోటీ చేయటం. గతంలో 15 సంవత్సరాలు భయపడి నేను ఈ సోషల్ సర్వీస్లో ఉన్నాను. ఎవరికేం కష్టం వచ్చినా నా వంతు సాయం చేసుకుంటూ వెళ్ళాను. మరి నేను రాజకీయానికి కొత్త కానీ సేవా కార్యక్రమాలకు మాత్రం నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా అందులో ఉండటం జరిగింది. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కొంతమంది ఉద్దండలు ఉన్నారు రాజకీయంగా, ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు దాటుకు రావటం అంటే కొత్తగా వచ్చిన నాలాంటి వాడికి కొద్ది ఇబ్బందే. అయినప్పటికీ ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో, అలాగే నా ముందు ఎవరైతే ఉన్నారో చాలామంది వాళ్ళందరూ కూడా ఒక రకంగా నేను ఏంటి అనేది తెలియదు వాళ్ళకి. ఇక్కడికి నేను ఈ యొక్క కోనసీమ సుమారు 7 కాన్స్టిట్యున్సీలు ఉంటే 5 కాన్స్టిట్యున్సీల్లో నాకు అత్యంత సన్నిహితులు, నాకంటూ ఒక వర్గం లేకపోతే అది ఏమంటారనేది పూర్తిగా ఉన్నారు. కానీ ఇక్కడ రామచంద్రపురం, మండపేట మాత్రం నాకు పరిచయాలు చాలా తక్కువ. అలాంటి సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఇటు నాయకులు, ఇటు ప్రజలందరూ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో 27,000 మెజార్టీ అందించారు. సో నాకు గుణం ఉంది, నేను ఎవరి ద్వారా లేకపోతే లబ్ధి పొందినా ఏదైనా సాయం పొందినా జీవితాంతకాలం వాళ్ళు మర్చిపోను. అలాగే మీరు ఓట్లేసి నేను ఎవరైనా తెలియకపోయినా నాయకులందరూ నన్ను ప్రమోట్ చేయటం, మీ అందరూ కూడా ఈరోజు చేస్తాడని నమ్మి నాకు ఓట్లు వేసినందుకు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వాన్ని మీరు విశ్వసించినందుకు నేను ఖచ్చితంగా ఏదో చేద్దామని వచ్చేది చేసి చూపిస్తాను, అందులో సందేహం లేదు.
కాబట్టి ఇక్కడ యువత, ముఖ్యంగా యువత అనేటప్పటికీ జనసేన పార్టీలోనే ఎక్కువ ఉంటారు. ఆ జనసేన పార్టీ మరి కార్యకర్తలు నేను లాస్ట్ టైం చూశాను, రెండు చేతుల మీద కూడా ఎత్తుకుని తీసుకుని వచ్చి ఓట్లు వేసిన సందర్భాలు నేను చూశాను. అలాగే తెలుగుదేశంలో యువత కూడా ఈసారి నిజంగా మనం 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అనే వ్యక్తికి ఓటేయడం వల్ల ఎంత వెనక్కి వెళ్ళిపోయామంటే ఇక్కడ పరిశ్రమలన్నీ కూడా పోయినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 8 పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వచ్చిన ఈ 6 నెలల్లో సుమారు 1,50,000 కోట్ల రూపాయల ఈ పెట్టుబడులు తీసుకుని వచ్చారంటే వాళ్ళ చిత్తశుద్ధి ఏంటనేది మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పూర్తిగా కుంటిపడ్డది. మీరు ఒకటి గుర్తించాలి, మనం ఈ రోజున ఏదైతే పెన్షన్లు ఇస్తున్నామో 4,000 రూపాయలు దేశంలో ఎక్కడా ఇవ్వట్లేదు. దేశంలో 4,000 ఇచ్చే రాష్ట్రం ఏమైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. మరి ఇలా ఇచ్చుకుంటూ పోతే ఆర్థిక అభివృద్ధి ఇంకా కుంటుపడుతుందనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈ యొక్క స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పెట్టడం జరిగింది. మీకు మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, మీకు ఆలోచన ఉంటే 35% సబ్సిడీలు ఇంచుమించు ఉన్నాయి. అదే కాకుండా బ్యాంక్ లోన్లు ఇప్పించడం కూడా జరుగుతుంది. అవసరం అయితే ఇక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళ చేత కూడా ఇన్వెస్ట్ చేసి మీకు మిమ్మల్ని భాగస్వాములు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆడవాళ్ళకి ఏదైతే వితంతులు ఉన్నారో వాళ్ళు పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఏదైతే ఇక్కడ పచ్చళ్ళు కానీ అలాగే ఎంబ్రాయిడింగ్ కానీ ఇటువంటివి ఉన్నాయి కాబట్టి అవి ప్రమోట్ చేసి వాటికి అయ్యే ఖర్చు పూర్తిగా నేనే పెట్టుకుంటాను. మిగతాది మాత్రం ఖచ్చితంగా మీ అందరూ ఎందుకంటే ముఖ్యంగా చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మనకు అవకాశం ఉంది ఖచ్చితంగా. సరే, ఇక్కడ మనకి కోటిపల్లి రేవ్ అనేది ఉంది, అక్కడ మనకి పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. సుమారు 350 ఎకరాలు గుర్తించాం. కాబట్టి ఇక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో పాడి పరిశ్రమ అనేది ఉంది, దాని మీద లోన్లు ఇప్పించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి 2 ఎకరాల నుంచి ఎకరం వరకు మీకు పట్టా ల్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఈ పాడి పరిశ్రమకు అవసరమైన ఆహారంది గడ్డి కానీ ఇతర ఇతర అవి పండించుకోవడానికి విత్తనాలు సైతం అన్నీ ప్రమోట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇంకా సోలార్ డ్రైయర్స్ తీసుకున్నాం. సోలార్ డ్రైయర్స్ వచ్చేటప్పటికి మనకు అరటిపండు ఉంది, దాన్ని సోలార్ డ్రైయర్స్ ద్వారా పొడుము చేస్తే, పౌడర్ చేస్తే దానికి మార్కెట్ చాలా ఎక్కువగా ఉంది. అలాగే టమాటా కూడా ఇలాంటి చాలా పరిశ్రమలు సుమారు 1054 పైబడి పరిశ్రమలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి కూడా. దానికి మీ ఒక కమిట్మెంట్ కావాలి. ముందుగా నేను ఏదో చెయ్యాలనే కసి మీలో ఉంటే ఆ లోన్ ఇప్పించే దగ్గరికి మా టీం ఉంటుంది. ఇంచుమించు 50 మందిని మీ కూడా ఇద్దరికి లేక ముగ్గురిని మీ కూడా పెట్టి మీకు లోన్ వచ్చేంత వరకు కూడా ఉండి బ్యాంక్ లోన్ ఇప్పించి మీకు అవసరమైతే ఇన్వెస్టర్స్ దాంట్లో కలిపి మిమ్మల్ని ప్రమోట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడికి ఏదో వచ్చాం, సుభాష్ ఏదో చెప్పాడు, ఎవరో ఏదో చెప్పారు, తప్పట్లు కొట్టి ఇంటికి వెళ్ళిపోతే ఏముండదు. ఇక్కడ మీరు ఇక్కడ సాయంత్రం వరకు ఇక్కడ మిమ్మల్ని ప్రమోట్ చేయడానికి మీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి చెప్తున్నాను, చిన్న పరిశ్రమల విషయంలో మీకు ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి మీరు ముందుకు రావాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఏమనుకుంటారంటే ఇవన్నీ మనకెందుకు, మనం అవ్వదు, ఏదైనా ఉద్యోగం వస్తే చేసేద్దాం, ఎక్కడ ఉద్యోగం వస్తే బాగుంటుందన్న ఆలోచన వేడినాడండి. చంద్రబాబు నాయుడు గారు నిరంతరం, పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు నిరంతరం మీకోసం పనిచేస్తా ఉన్నారు. మిమ్మల్ని ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్త అంటే చిన్న ఇంట్లో కూర్చుని కూడా మీరు ఏదో పని చేసుకోవచ్చు. ఆ పని కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఆడవాళ్ళు అవేర్నెస్ రావాలి, అలాగే రైతులు కూడా అవేర్నెస్లోకి రావాలి. కొబ్బరి పరిశ్రమ ఉంది, ఇందాక ఫనీ చెప్తున్నట్టు ఆ కొబ్బరి పరిశ్రమలో 15 రకాల అవకాశాలు ఉన్నాయి. ఆ కొబ్బరి పరిశ్రమ ద్వారా వాటి గురించి అవగాహన తెచ్చుకోండి. మీకు సహకరించడానికి 24/7 ఇవాళ ఆఫీస్ కూడా మొదలు పెడతా ఉన్నా. ఆ ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్తే అక్కడ టీం ఉంటుంది, మిమ్మల్ని తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉంటుంది. మీకు ఏమన్నా ఏ రకమైన బిజినెస్లు ఉన్నాయనేది మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు వివరించడానికి సిద్ధంగా ఉంటారు, మీతో నడవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. మరి దానికి మీరు మోటివేట్ అయ్యి మీరు ఏదో చెయ్యాలన్న కసి మీలో ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, మీ చేత పెట్టించాలన్న కసి మాకు పూర్తిగా ఉంది. దయచేసి ఇప్పుడు ఎలక్ట్రికల్ బల్బ్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ బల్బ్స్ ఇక్కడ ఇంచుమించు ఎలక్ట్రికల్ షాప్లో అందరినీ కూడా పిలిచి మరి మా మహిళలు తయారు చేస్తున్నారు, లేకపోతే మా కార్యకర్తలు తయారు చేస్తున్నారు, లేకపోతే మా నియోజకవర్గం నుంచి తయారవుతుంది, ఖచ్చితంగా బయట నుంచి వచ్చి లైట్స్ ఆపి ఇవి ప్రమోట్ చేయండి అని చెప్పి వాళ్ళందరికీ మీటింగ్ పెట్టి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మా సహకారం అదే విధంగా ఈ మధ్య కాలంలో ఈ ములగాకు సర్వరోగ నివారణగా గుర్తించారు. ఆ ములగాకు పొడి ఏదైతే ఉందో డ్రయర్స్ ద్వారా పొడి తయారవుద్ది. డ్రయర్ ఇంచుమించు 5 లక్షల నుంచి పైబడి ఉంటుంది. కాబట్టి ఆ పొడి కూడా ఇప్పుడు నాకు తెలిసి అరటిపండు పొడి ఉంటే సుమారు బయట మార్కెట్లో 1200 కేజీ 1200 ఉంది.
దాన్ని తీసుకోవడానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తాం. అలాగే మునగాకు పొడి క్యాప్సూల్స్ గా తయారు చేసి మార్కెట్లో రిలీజ్ చేశారు. అవి మనం వేసుకున్నాం, మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి చాలా పరిశ్రమలు ఉన్నాయి. నేను పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. దానికి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఆల్రెడీ అక్కడ కొన్ని పెట్టడం జరిగింది, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి.
చెప్పండి. మినిస్టర్ గారు ప్రోగ్రామ్ రేషన్ చెప్పండి చెప్పండి చెప్పండి.
అలాగే ఒక స్టోర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరండి?
#శుభాకాంక్ష అనేది ఒకటి ఏర్పాటు చేయడం, దాంట్లో మీరు నమోదు చేసుకుని, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు, ఇది సందర్భం కాకపోయినా చెప్తా ఉన్నాను. ఈశ్రమ్ పోర్టల్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది. ప్రతి ఒక్కరూ కూడా అందులో నమోదు చేసుకోండి. మన కుటుంబానికి ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది.
చేస్తారా
అందులో మీరు ఏం పే చేయక్కర్లేదు, మీరు రూపాయి కూడా మీరు పే చేయవలసిన అవసరం లేదు. మీరు దాంట్లో నమోదైతే యాక్సిడెంటల్ డెత్కి 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వివిధ పథకాలు ఉన్నాయి, అది ప్రతి విలేజ్కి నేను పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అందులో నమోదు చేసుకోండి. ఎందుకంటే మొన్నే దురదృష్టం ఎలా ఉంటుందంటే, ఒక 26 సంవత్సరాలు 28 సంవత్సరాల యువకుడు పిడుగుపడి చనిపోయాడు మన రామచంద్రపురం నియోజకవర్గంలో. వాళ్ళ భార్య 25 సంవత్సరాలు, పిల్లలు 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు. ఈశ్రమ్ పోర్టల్లో ఆవిడ నమోదు చేసుకోలేదు. కాబట్టి అది సదరు కలెక్టర్ గారికి పెట్టేటప్పటికి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టమని చెప్పి అభ్యర్థించి అది పెడతా అన్నారు. కాకపోతే ప్రతి చోట ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది రాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈశ్రమ్ పోర్టల్లో నమోదు కావాల్సిందే. అలాగే వివిధ రకాలైన ఈ పరిశ్రమల్ని మీరు క్షుణ్ణంగా, అంటే మీరు మనసు పెట్టి ఏమేమి ఉన్నాయని తెలుసుకుందాం పెడదాం అనుకున్నప్పుడు మీ వెంట వచ్చి రావడానికి గతంలో ఎవరు సిద్ధంగా లేరు. కానీ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం మేము అందరం కూడా, ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీరు చేయవలసిన పనుల ఇక్కడ ఓ టీం ఉంటుంది. ఆ టీంని మీరు అప్రోచ్ అయితే మీకు బ్యాంక్ లోను, సబ్సిడీ అన్నీ ఇప్పించి, ఒకవేళ మీ దగ్గర అమౌంట్ లేకపోతే బేసిక్ అమౌంట్ అది కూడా ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చేయవలసింది ఏంటంటే అలాగే ఈ ట్రైనింగ్ క్లాసెస్ కూడా మేము అతి త్వరలో ఆశ్లేష గారి సహకారంతో అతి త్వరలో ఆడవాళ్ళు అందరికీ కూడా ఎంబ్రాయిడింగ్ కానీ, ఈ యొక్క ఆడవాళ్ళు ఏదైతే చేయగలుగుతారో ఆవిడకి పూర్తి అవగాహన ఉంది. ఆవిడ అవగాహనలో నాకు 10% కూడా లేదు కాబట్టి దాని గురించి నేను మాట్లాడలేను. కానీ ఆవిడ టైం తీసుకుని మళ్ళీ మహిళలు, ప్రత్యేకించి మహిళలకి మరి అది పెట్టే విధంగా డాక్టర్ గారు ముందుకు తీసుకెళ్తానని నేను అడగడం జరిగింది. ఆవిడ మళ్ళీ వస్తానని చెప్పడం జరిగింది. అది డేట్ తీసుకుని మళ్ళీ మీకు అనౌన్స్ చేస్తాం. పర్టికులర్గా ఆడవాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి మీ అందరినీ ప్రమోట్ చేయడానికి డాక్టర్ గారితో పాటు మా చెల్లి శ్రీ సత్య కూడా ఉంది. వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తాను. వాళ్ళందరితోని మరి ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీకు నిన్న ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం రండి అంటే ఒక కుర్రవాడు, 28 సంవత్సరాల కుర్రవాడు ప్రాజెక్ట్ తీసుకుని వచ్చాడు, ఎలక్ట్రికల్ బస్సెస్. అది అసలు నేను చూస్తే మనకు అవగాహన లేదు కాబట్టి ఇది కరెక్టా కాదని పెడితే ఆ కుర్రవాడు చాలా అవగాహనతో ఉన్నాడు. అలాంటి వాడిని వదలకండి, ramachandrapuram నియోజకవర్గంలోనే అతని చేత పెట్టిందామని చెప్పి ఆఫీసర్స్ అందరూ చెప్పడం నాకు ఆశ్చర్యాన్ని వేసింది. ఎందుకంటే అతను ఏదో స్కూటరో సైకిలో కాదు, డైరెక్ట్గా బస్సులు పెట్టాడు, ఎలక్ట్రికల్ బస్సులు. అందులో సక్సెస్ అయ్యాడు కూడా. ఆ ప్రాజెక్టు చాలా ఖచ్చితంగా ప్రమోట్ చేయవలసిన విషయం ఉంది. అందులో సుమారు 50 నుంచి కోటి రూపాయలు ముందు పెట్టవలసి ఉంది. పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా లోన్స్ వస్తాయని చెప్పడం జరిగింది. అలాగే మీరు పెట్టి పెద్ద పరిశ్రమ కూడా నేను ఇంకోటి ప్లాన్ చేస్తా ఉన్నాను. అలాగే మన జనసేన ఇన్ఛార్జ్ గారు కానీ, మన చెక్కాల దొరబాబు గారు కానీ, వాళ్ళు కూడా ఒక పరిశ్రమ పెట్టాలి అని చెప్పి వాళ్ళని కూడా నేను ప్రమోట్ చేయడానికి ముఖ్యంగా ఏదైతే నేను కార్మిక శాఖ కాబట్టి ఇందులో రా మెటీరియల్ ఏదైతే ఈ యొక్క కెమికల్ ఫ్యాక్టరీస్కు ఇతర ఇతర ఎవరికి కావాలో నేను ఓ లిస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అది వాళ్ళకి ఓ అగ్రిమెంట్ తీసుకుని వాళ్ళకి సప్లై చేసే విధంగా కొన్ని పరిశ్రమలు పెట్టాలని, పెట్టించాలని నా ఆకాంక్ష. కాబట్టి ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితంగా. అలాగే ప్రెస్ మీడియా సోదరులకు కూడా చాలా ఆలోచనలు ఉంటాయి. మీరు చేసే దాంట్లో కూడా మీ కెమెరాలు కానీ డ్రోన్స్ కానీ ఇవన్నీ లోన్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఈ యొక్క ఎంఎస్ఎంఈని మీరు ఎడ్యుకేట్ అయ్యి మీరందరూ కూడా చెప్పవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరేది ఒకటే, మీరు బుర్రకి మెదడుకి పదును పెట్టండి. దాని మీద ఒక వారం రోజులు మీరు కూర్చుంటే దానికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డబ్బు అనేది పక్కన పెట్టండి. ఆ డబ్బు పెట్టడానికి కొంతమంది ఉన్నారు ఆలోచన లేక, కష్టపడలేక. ఒక 5 లక్షలు ఇక్కడ పెట్టమంటే సుమారు ఇక్కడే 20 మంది దాకా 5 లక్షలు తెచ్చిపెట్టి పరిస్థితి ఉంది. కాకపోతే అది కష్టపడాలి అంటే మనం పెట్టేటప్పటికి మనం అంత కష్టపడి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి కష్టపెడతాం అంటే కష్టం. కాబట్టి ఎవరైతే ఉద్యోగాలు కావాలనుకున్నారో వాళ్ళు కష్టపడే తత్వం ఉందో వాళ్ళని గుర్తించి వాళ్ళని పార్ట్నర్స్ చేసే ప్రయత్నం మేము చేస్తాం. అందరూ పార్ట్నర్షిప్ ఇచ్చే ప్రయత్నం, ఉద్యోగాలు కాకుండా పార్ట్నర్షిప్ ఇచ్చి ఆ పార్ట్నర్షిప్ని మళ్ళీ గొడవలు రాకుండా అది ఏం చేయాలో కూర్చుని ఆలోచించి ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా పెద్దలందరి సహకారంతో, ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళ సహకారంతో అతి త్వరలో మాత్రం, అలాగే ఆర్డీఓ గారు కూడా వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఆవిడ 6 ఎకరాలు ramachandrapuram నియోజకవర్గంలో గుర్తించారు. వాళ్ళందరికీ కూడా 6 ఎకరాల్లో మీరు ఎవరైతే పెడుతున్నారో, పెట్టాలనుకున్నారో ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్స్ సైట్లు కూడా ఇక్కడ వెళ్లలోని, అలాగే వాటర్ ప్లాంట్ దగ్గర 2 సైట్లు చూశారు. అక్కడ కూడా సైటు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు సైట్ లేదనే అపోహ పడద్దు. అలాగే కూడా ఇందాక చెప్పినట్టు పాడి పరిశ్రమకు కూడా 2 ఎకరాలు కానీ ఎకరన్నర కానీ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి ఈ యొక్క పాడి పరిశ్రమను ముందుకు తీసుకెళ్తాం. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొద్ది అవేర్నెస్ తెచ్చుకోండి. మీకు ఏదైతే గేదెలు కానీ ఆవులు కానీ ఉంటే ఇన్సూరెన్స్ చేయండి ఖచ్చితంగా. ఎవరు ఇన్సూరెన్స్ చేయించట్లేదు. ఈరోజు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇన్సూరెన్స్ని అశ్రద్ధ చేశారు అంటే మీరు రిస్క్లో ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరిని మరొకసారి, అలాగే ఈ పశువులకు కూడా ఆధార్ కార్డులు ఇచ్చే సెక్షన్ మొదలైంది. కాబట్టి మీరు ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది, చేయించుకోవాలి కూడా పశువులకి. అలాగే మరొకసారి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఇక్కడ ఎన్నైతే పరిశ్రమలు ఉన్నాయో ఇక్కడ నాయకులు కానీ ఇంకొకళ్ళు కానీ ఆ యొక్క పరిశ్రమల్ని పూర్తిగా మీరు తెలుసుకోవడానికి ట్రై చేయండి. 1 2 తెలుసుకుని వదిలేస్తే మనకే నష్టం. కాబట్టి పూర్తిగా తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీ చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ఆ స్మార్ట్ ఫోన్స్లో కొడితే మీకు పూర్తి అవగాహన కూడా వస్తుంది. తెలుగు వెర్షన్లో కూడా ఉన్నాయి కాబట్టి మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు ఎక్కువగా వచ్చారు, చాలా సంతోషం. అలాగే మహిళల దగ్గర పట్టుదల ఎక్కువ ఉంటుంది. మీ పట్టుదలకి మా పట్టుదల జోడించి మీ యొక్క పరిశ్రమలకి ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరం సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇక్కడ కూర్చున్న ఎన్డీఏ అంటే కొన్ని కొన్ని విషయాల్లో పార్టీలను చూడం. ఇప్పుడు ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాల విషయాల్లో పార్టీలు చూడం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రాయిస్తాం, అందులో సందేహం లేదు. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో, ఇండస్ట్రియల్ విషయాల్లో మా కార్యకర్తలు మేము చూసుకోవాలి. వాళ్ళు కష్టపడి ఉన్నారో వాళ్ళ చేత ఇండస్ట్రీలు పెట్టించాలి. సో అదేవిధంగా మీ యొక్క శ్రమే పెట్టుబడిని భావించి మీరందరూ కూడా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్త రావాలి అనే ఆకాంక్షని మనందరం నెరవేరుద్దాం. అందరికీ కూడా మరొక్కసారి నా విన్నపం, ఇక్కడ విన్నామా తప్పట్లు కొట్టామా వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా మీ అందరూ కూడా ఇక్కడ సహకరించడానికి మీ అందరూ సిద్ధంగా ఉన్న మహిళలు పూర్తిగా ఆవిడ కనీసం డాక్టర్ గారిని నెలకి 2 సార్లు వచ్చేలాగా ఏదోలాగా మేము ఆవిడని రప్పిస్తాం. మీ అందరూ కూడా ఆ ఒక కార్యక్రమానికి అటెండ్ అవ్వండి. నెక్స్ట్ అయ్యే కార్యక్రమానికి ఆవిడ ప్రమోట్ చేయడానికి మీ యొక్క ఏదైతే దేని మీద అయితే శ్రద్ధ ఉందో దానికి పదును పెట్టడానికి ఆవిడ ఖచ్చితంగా ఆవిడ సహకారం ఆవిడ అందిస్తానంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.